Ravi Prakash Siliconandhra hospital Kuchipudi super speciality వైద్య సేవలు పూర్తిగా ఉచితం.
హాయ్, నేను మీ Deepti. Welcome to RTV Business. మీకు కూడా రవిలాగానే వచ్చిన ఇన్కమ్ని ఎలా సేవ్ చేసుకోవాలో తెలియట్లేదా? ఈ విషయాలన్నీ డిస్కస్ చేయడం కోసం మనతో పాటు ఉన్నారు మా బిజినెస్ ప్రతినిధి వర్మ గారు. వారితో మాట్లాడి తెలుసుకుందాం. హలో వర్మ గారు.
హాయ్ అండి. ఏదో మళ్ళీ పెద్ద సమస్యలు మోసుకొచ్చేసినట్టున్నారు మాకు.
అవునండి, మా ఇంటి దగ్గర రవి అనే అతనికి జాబ్ వచ్చింది. కానీ ఏంటంటే అతను వచ్చిన శాలరీ మొత్తం ఖర్చు పెట్టేస్తున్నాడు.
ఓకే
అసలు ఒక్క పైసా కూడా దాచుకోవట్లేదు.
ఓకే ఓకే
అదేమిటంటే తర్వాత చూద్దాంలే శాలరీ పెరిగినప్పుడు అంటున్నాడు. అసలు మనం సేవింగ్స్ అనేది ఎప్పుడు స్టార్ట్ చేయాలంటారు? అసలు ఎంతవరకు అవసరం ఒకరికి సేవింగ్స్ అనేది?
ఓకే అండి, మంచి క్వశ్చన్. జనరల్గా మనం జాబ్ వచ్చిన వెంటనే ఇప్పుడు 20, 25,000, 30,000 జీతంతో వాళ్ళు లైఫ్ స్టార్ట్ చేస్తారు.
హ్మ్. హ్మ్.
ఒక్కసారి జాబ్ వచ్చిన వెంటనే ఏమవుతుందంటే పిల్లలకి దాన్ని డబ్బులు చేతిలోకి వస్తాయి, ఎలా ఖర్చు పెడదాం, ఏదో ఇది కొనుక్కుందాం అది కొనుక్కుందాం అని అనుకుంటారు. వాళ్ళకి సేవింగ్స్ మీద దృష్టి ఉండదు సహజంగానే.
హ్మ్.
తర్వాత ఏమవుతుందంటే ఇప్పుడు సేవింగ్స్ మీద దృష్టి ఉండదు. సేవింగ్స్ చెయ్యాలి అనుకునే టైం వచ్చేటప్పటికి పెళ్ళిళ్ళు అయితే బాధ్యతలు పెరిగితే సేవింగ్స్ చేసే అవకాశం ఉండదు.
హ్మ్.
ఈ మొత్తానికి వచ్చేసరికి లైఫ్ అంతా కూడా సేవింగ్స్ ఎలా చేయాలో అర్థం కాక, ఆ డబ్బుని బడ్జెట్ పరంగా ఎలా ఖర్చు పెట్టుకోవాలో తెలియక ఇబ్బందులు పడుతుంటారు.
ఓకే.
సో పర్సనల్ ఫైనాన్స్లో దీనికి సంబంధించి ఒక థంబ్ రూల్ ఒకటి ఉందండి.
ఓకే.
అదేంటంటే 50:30:20.
ఓకే.
ఈ థంబ్ రూల్ ప్రకారం సేవింగ్స్ చేసుకోవడం కానీ, అంటే తనకు వచ్చిన జీతాన్ని ఫస్ట్ డే నుండి శాలరీ తీసుకోవడం స్టార్ట్ చేసిన ఫస్ట్ మంత్ నుంచే కనుక ఈ థంబ్ రూల్ ఫాలో అయితే ఎవరైనా సరే వాళ్ళకి లైఫ్ చాలా ఈజీగా అవుతుంది.
హ్మ్. హ్మ్. ఓకే.
ఎందుకంటే డబ్బు అవసరానికి సరిపడా డబ్బు ఎప్పుడు చేతిలో ఉంటుంది అన్నమాట.
ఓకే. భలే ఉంది. కానీ ఈ 50:30:20 అంటే ఏంటండి? ఎట్లా ఫాలో అవ్వాలి అసలు దీన్ని?
ఒక వ్యక్తి జీతం తీసుకోవడం స్టార్ట్ చేసిన ఫస్ట్ మంత్ నుంచే అతని శాలరీలో ఒక 50% అమౌంట్ని తన అవసరాలు, తనంటే తన కుటుంబ అవసరాలకి, ఇంటి అద్దె కావచ్చు, కిరాణా కావచ్చు, ఇట్లా తన కుటుంబ అవసరాల కోసం ఖర్చు పెట్టుకుని ఒక 30% తన ప్రైమరీ నీడ్స్తో పాటు ఏమన్నా చిన్న చిన్న లగ్జరీ, ఏమైనా మొబైల్, గ్యాడ్జెట్స్ ఇటువంటివి కొనుక్కోవడానికి ఖర్చు పెట్టుకోవడానికి ఉపయోగించుకుని మిగిలిన 20% సేవింగ్స్లో పెట్టుకుంటే కనుక, దానిని కంటిన్యూగా అలవాటు చేసుకుంటే కనుక, ఇది చేసుకోవాలన్నా కూడా బడ్జెట్ చేసుకోవటం, తనకు వచ్చిన శాలరీ ఎంత ఉంది దాన్ని బడ్జెట్ చేసుకోవటం, తనకు వచ్చిన శాలరీలో 20% సేవింగ్స్ కోసం పక్కన కేటాయించుకుని నాకు 80% శాలరీ వచ్చిందని అనుకున్నప్పుడు ఈ సేవింగ్స్ చేసుకోవడం చాలా ఈజీ అవుతుంది.
హ్మ్. ఓకే. హ్మ్. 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 ఓకే.
దీన్నే 50:30:20 అని చెప్పేసి పర్సనల్ ఫైనాన్స్లో చెప్తారు.
ఓకే.
నిపుణులు కూడా దీన్ని గట్టిగా రికమెండ్ చేస్తారు.
ఓకే. కొంచెం దీన్ని ఇంకొంచెం అర్థమయ్యేలాగా చెప్తారా?
ఓకే అండి, ఇప్పుడు మీరు చెప్తున్నట్టు ఎగ్జాంపుల్ రవి కేసే తీసుకుందాం.
హ్మ్.
రవి శాలరీ ఎంత అన్నారు? 30,000 ఎంతో చెప్పారు కదా.
అవును. హ్మ్.
అతను రవి అన్న అతను వ్యక్తి 30,000 శాలరీతో తన లైఫ్ స్టార్ట్ చేశాడు.
హ్మ్.
30,000 శాలరీలో మనం ఇప్పుడు చెప్పుకున్న పర్సనల్ ఫైనాన్స్ రూల్ ప్రకారం 50% అంటే 50% అంటే 15,000 అవుతుంది. 15,000 ఇంటి ఖర్చుల కోసం ఖర్చు పెట్టాడు అనుకుందాం. తర్వాత 30% వచ్చి అరౌండ్ 9,000 దాకా అవుతుంది.
9,000.
ఆ 9,000ని అతను తన ఇతర అవసరాల కోసం ఖర్చు పెట్టుకున్నాడు అనుకుందాం. ఇక మిగిలిన రిమైనింగ్ పర్సెంట్ 20% 6,000 వరకు అవుతుంది, అంతే కదండి.
Okay.
6,000 వరకు అవుతుంది. ఈ 6,000ని సేవింగ్స్లో పెట్టుకోవడం, ఏదైనా సేవింగ్ చేసుకోవడం, దాచుకోవడం, దాన్ని సేవింగ్స్లో ఉంచుకోవడం చేయగలిగితే కనుక అతనికి లైఫ్ అంటే అది జీతం పెరిగేటప్పుడు కూడా మీకు అదే రేషియోలో, ఇప్పుడు Salary ఇప్పుడు 30,000, రేపు 50,000 అయినప్పుడు ఈ 20% ఎక్కువ అవుతుంది కదా.
Okay. Okay.
అట్లాగే అదే రేషియోలో మీకు జీతం పెరిగినప్పుడు కూడా సేవింగ్స్ కూడా పెరుగుతాయి. మీరు ఖర్చును అదుపు చేసుకోవడం అలాగా అలవాటు అవుతుంది వాళ్ళకి. సో లైఫ్ ఈజీగా లీడ్ చేయగలుగుతారు.
సో ఇప్పుడు మీరు అనుకోండి ఒక 6,000 వచ్చాయనుకోండి, ఈ 6,000 బ్యాంక్లో పెట్టుకోవచ్చా లేకపోతే దీన్ని ఏమైనా ఇన్వెస్ట్మెంట్ చేయాలంటారా? సో దీని గురించి ఇంకొంచెం డీటెయిల్గా చెప్పండి.
ఎస్, ఈ సేవింగ్స్ విషయంలో కూడా కొన్ని కొన్ని సిస్టమేటిక్గా వెళ్తే చాలా మంచిదండి. ఇప్పుడు 20% సేవింగ్స్లో పెట్టుకోవాలని అనుకున్నాం కదా, అయితే 20% సేవింగ్లో పెట్టుకున్నప్పుడు ఇప్పుడు యంగ్ ఏజ్లో అంటే అరౌండ్ 25-26 ఏజ్లో వీళ్ళు జాబ్ స్టార్ట్ చేస్తారు కదా. సో అప్పుడే ఒక టర్మ్ పాలసీ తీసుకోవాలి.
ఓకే.
ఎందుకంటే ఎర్లీ ఏజ్లో టర్మ్ పాలసీ తీసుకుంటే చాలా బెనిఫిట్ ఉంటుందండి. తక్కువ ప్రీమియంతో ఎక్కువ కవరేజ్ వస్తుంది. సో ఖచ్చితంగా ఫస్ట్ చేయాల్సింది సేవింగ్స్లో ఫస్ట్ చేయాల్సిన పని ఏంటంటే టర్మ్ పాలసీ తీసుకోవడం. ఎక్కువ మంది నిపుణులు కూడా ఇదే సూచిస్తారు, ఫస్ట్ టర్మ్ పాలసీ తీసుకోండి. ఎవరికైనా ఉద్యోగం జాయిన్ అయ్యారంటే ఫస్ట్ ఒక టర్మ్ పాలసీ తీసుకోండి అని చెప్తారు. టర్మ్ పాలసీ తీసుకోవడం వల్ల మంచి బెనిఫిట్స్ ఉంటాయి. తర్వాత సెకండ్ టర్మ్ పాలసీ పూర్తయిపోయిన తర్వాత నెక్స్ట్ స్టెప్ వచ్చి ఎమర్జెన్సీ ఫండ్ ఒకటి క్రియేట్ చేసుకోవాలి.
ఓకే.
ఎమర్జెన్సీ ఫండ్ క్రియేట్ చేసుకోవడం ఎందుకంటే ఎప్పుడైనా ఈ ఉద్యోగాలు శాశ్వతం కాదు, ఏదైనా ఇబ్బందులు రావచ్చు, ఉద్యోగం ఆగిపోవచ్చు, లేదంటే ఉద్యోగం మారాల్సిన పరిస్థితి రావచ్చు, ఏదైనా రావచ్చు. అటువంటప్పుడు తన అవసరాలని కొన్ని రోజులు ఖర్చు పెట్టుకోవడానికి వీలుగా ఎక్కడ అప్పు చేయకుండా తన డబ్బు తను ఖర్చు పెట్టుకుంటూ లైఫ్ లీడ్ చేయడానికి వీలుగా ఉండేలాగా కొంత ఎమర్జెన్సీ ఫండ్ ఉంచుకోవాలి. ఆ ఎమర్జెన్సీ ఫండ్ కూడా అట్లీస్ట్ 6 మంత్స్ ఖర్చులకి, అంటే 6 నెలల పాటు జీతం రాకపోయినా పర్లేదు, ఇంట్లో ఖర్చులు వెళ్ళిపోవాలి అనే విధంగా అతను సేవ్ చేసుకోవాల్సి ఉంటుందండి.
ఓకే.
ఇప్పుడు రవి కేసు తీసుకున్నాం అనుకోండి, 15,000 రూపాయలు మంత్లీ అతనికి ఖర్చుల కోసం కేటాయించుకుంటున్నాడు బడ్జెట్.
Okay.
సో ఆ 15,000 రూపాయలు ఇంటూ 6 మంత్స్ అంటే 90,000, లేదా 90,000 నుండి 1,00,000 రూపాయలు అతను ఒక ఎమర్జెన్సీ ఫండ్ క్రియేట్ చేసుకోవాలి.
Okay.
ఎమర్జెన్సీ ఫండ్ క్రియేట్ చేసుకున్న తర్వాత అప్పుడు తర్వాత ఏమైనా మిగిలినంటే first term policy, emergency fund create చేసుకున్న తర్వాత ఒక హెల్త్ ఇన్సూరెన్స్ పాలసీ కూడా ఖచ్చితంగా తీసుకోవాలి.
Okay.
ఎందుకంటే మన దేశంలో హెల్త్ మీద ఖర్చు పెట్టేదే ఎక్కువ. కేవలం హెల్త్ వల్లనే మంచి ఉద్యోగాలు ఉన్న వాళ్ళు కూడా చివరికి ఏమీ లేని నిరుపేదలుగా మారిపోయిన పరిస్థితులు చాలా ఉన్నాయండి, చాలా జరుగుతూ ఉంటాయి కూడా.
ఓకే. ఓకే.
జనరల్గా హెల్త్ అన్నది ఎప్పుడు ఎవరికి ఏం అవసరం వస్తుందో తెలియదు కుటుంబంలో.
ఓకే.
సో టర్మ్ పాలసీ, తర్వాత వచ్చి ఎమర్జెన్సీ ఫండ్, తర్వాత మూడోది వచ్చి మీరు ఖచ్చితంగా హెల్త్ ఇన్సూరెన్స్. ఈ మూడిట్లకి మీ దగ్గర ఉన్న ఈ 20%ని కేటాయించుకుని ఆ పైన ఇంత చేసిన తర్వాత 20% ఇంకేమైనా మిగిలింది అనుకోండి సపోజ్, అప్పుడు దాన్ని వేరే రకమైన ఇన్వెస్ట్మెంట్స్, స్టాక్స్ అవ్వచ్చు, లేకపోతే ఏమన్నా పెన్షన్ స్కీమ్స్ అవ్వచ్చు, ఇంకోటి అవ్వచ్చు, వీటిలోనే ఫ్యూచర్ వెల్త్ క్రియేట్ చేసుకోవడం కోసం పెట్టుకోవచ్చండి.
ఓకే. ఓకే. అంటే ఫ్యూచర్లో వెల్త్ క్రియేట్ చేసుకోవచ్చు. ఓకే.
ఆ రకంగా ఒక సిస్టమేటిక్గా జాబ్లో జాయిన్ అయిన దగ్గర నుండే ఈ సిస్టమేటిక్ అన్న పద్ధతిలో ఉంటే కనుక లైఫ్ హ్యాపీగా లీడ్ చేసుకోగలుగుతారు.
ఓకే.
అర్జెంట్ అని పక్క ఇంటికి ఇంకో ఇంటికి అప్పుల కోసం పరిగెట్టాల్సిన పని ఉండదు. చేతిలో డబ్బులు ఉంటాయి. డబ్బున్న వాళ్ళుగా కాకపోయినా కంఫర్ట్ లైఫ్ అనుభవిస్తున్న వాళ్ళుగా ఉండే అవకాశం ఉంటుందండి.
ఓకే.
అంటే అప్పు లేకపోవడమే జీవితం మంచి జీవితం అనే కదా.
అవును.
సో ఎవరైనా సరే పిల్లలు కొత్తగా జాబ్లో జాయిన్ అయిన వాళ్ళకి ఎవరికైనా ఈ సలహా చెప్పొచ్చు. 50:30:20 thumb rule అనేది పాటించడం చాలా మంచిదండి.
Okay. Thank you sir, thank you so much.
Okay అండి, రైట్ అండి.
సో అదండి విషయం. 50:30:20 ratio follow అవుతూ మనకు వచ్చిన ఇన్కమ్ని సేవ్ చేసుకున్నట్లయితే ఫ్యూచర్లో వెల్త్ క్రియేట్ చేసుకోవచ్చు అని చెప్తున్నారు. ఇది ఇవాళ మన స్పెషల్ టాపిక్. తిరిగి మళ్ళీ రేపు కలుద్దాం. అంతవరకు కీప్ వాచింగ్ RTV.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.